Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా అంగన్వాడీ కేంద్రముల ద్వారా ప్రీ స్కూల్లో విద్యను అభ్యసించాలి. ICDS supervisor Anuradha. స్థానిక అయ్యన్పేట అంగన్వాడీ కేంద్రంలో ECCE day early childhood care కార్యక్రమాన్ని పేరెంట్ టీచర్ సమావేశంను శనివారం నిర్వహించడం జరిగింది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారుల ఆదేశాల ప్రకారం అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఈ యొక్క ప్రీ స్కూల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అయ్యన్నపేట అంగన్వాడీ కేంద్రంలో విజయనగరం ప్రాజెక్ట్ 5వ సెక్టార్ సూపర్వైజర్ అనురాధ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
వరకు పిల్లలందరినీ కూడా మన అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేసుకుంటాము పిల్లల్ని. ఈ పిల్లలకి చూడండి, టీచర్లు ఎంత బాగా చేశారు కదా, అన్ని రకాల యాక్టివిటీస్ కూడా చేస్తాము. డిపార్ట్మెంట్ నుంచి మాకు చాలా మెటీరియల్ అనేది వస్తుంది. ఆ మెటీరియల్ కూడా పిల్లలతోని ఆడించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మనకి స్టేట్ నుంచి మేడమ్స్ ఏమిటంటే ఏ రోజు ఏం స్కూల్ చెప్పాలి పిల్లలకి అనే విషయాన్ని మాకు పంపిస్తారు. ఆ రోజు ఆటలు, పాటలు, బొమ్మల ద్వారా కథలు చెప్పడం, అక్షరాలు, అంకెలు అంటే డైరెక్ట్గా చదువు చదివించరు, కానీ చదువుకునే ఇంట్రెస్ట్ని పిల్లల్లో కలుగజేస్తారు. అందుకని ఇవ్వండి మెటీరియల్ ప్రీ స్కూల్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగిందమ్మా. PP1, PP2 అని రెండు గ్రూపులు ఉంటాయి. 3 నుంచి 4 సంవత్సరాల పిల్లలు PP1 వస్తున్నారు. 4 నుంచి 5 సంవత్సరాల పిల్లల్ని PP2 అంటాము. వాళ్ళకి సంబంధించి 5 పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగిందమ్మా. స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకం, అదే ఇంగ్లీష్ వర్క్ బుక్, తెలుగు పుస్తకం, మ్యాథ్స్ పుస్తకం, యాక్టివిటీ బుక్. అందులో కలర్స్, రంగులన్నీ వేయడం జరుగుతుంది పిల్లలు. అందుకని మీ పిల్లల కోసం అన్ని రకాల యాక్టివిటీస్ కూడా డిపార్ట్మెంట్ వారు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మీ యొక్క పిల్లల్ని ప్రతిరోజు కేంద్రానికి పంపించి అన్ని యాక్టివిటీస్ నేర్చుకోమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సృజనాత్మక కార్యక్రమాలు, వాటిలో భాగంగా అక్కడ మట్టితో బొమ్మలు తయారు చేస్తున్నారు చూడండి. కాగితాలతో బొమ్మలు తయారు చేశారు. అక్కడ నెమలి బొమ్మ చూడండి. పిల్లలు, మీ పిల్లలు కూడా అచ్చులు వేస్తున్నారమ్మా. చేతులతోని వేళ్లతోని రంగుల్లో వేళ్ళు చేసి రంగులతో కూడా అచ్చులు దిద్దడం జరిగింది.
చదువుతున్నారో అలానే ఈ పిల్లలు కూడా తయారవుతారు. ప్లస్ ఇక్కడ ఏంటంటే పోషకాలకు సంబంధించి కానీ ఫుడ్ గురించి కానీ ప్రతిదీ అంగన్వాడీలో మీకు అవేర్నెస్ ఉంటుంది. బుక్స్ మాత్రం మీరు ఇక్కడ చేసింది రోజు ఇంటి దగ్గర రివిజన్ చేసేటట్టు ఒక్క అరగంట పిల్లలతో ఏం చెప్పారు అని నెంబర్స్ చెప్పించడం కానీ, టేబుల్స్ కానీ, లేకపోతే ఆల్ఫాబెట్స్ వర్డ్స్ కానీ, ఏ ఫర్ యాపిల్ అలాంటివి కానీ, అమ్మ ఆవు అలాంటివి అన్నీ ఇంటి దగ్గర స్కూల్లో ఏం చెప్పారు అన్నది మీరు రివిజన్ చేయించాలి. వాళ్ళతో ఒక్క అరగంట అన్నా చేస్తే మీ పిల్లలు అంటే మనం ఫీజు కట్టకుండానే అక్కడ ఏవైతే యాక్టివిటీస్ అన్నీ ఉంటున్నాయో పెయింటింగ్, డ్రాయింగ్ అన్నీ ఇక్కడ కూడా ఉంటున్నాయి. పిల్లలకి యూజ్ అవుతుంది చాలా. సిలబస్ అసలు చూస్తే మీకు తెలుస్తుంది, అందులో ప్రతిదీ బాగానే ఉంది. ఒక అంటే మామూలుగా ఆ స్కూల్ బుక్స్తో కంపేర్ చేసుకుని ఇవి చూసుకోండి. ఇవి కూడా అక్కడ కూడా PA1 PA2 అలా ఉంటాయి, ఇక్కడ కూడా అలానే ఉన్నాయి ప్రతిదీ కూడా. ఏం కాదు అంటే తల్లులు ఎంతో కొంత శ్రద్ధ పెట్టాలి. అలా అంటే సెంటర్కి పంపించేసాము వదిలేసాము అని కాకుండా మీ పిల్లలకి మీరు శ్రద్ధ పెడితే ఒక్క అరగంట బాగా చదువుతారు. అంటే ఈక్వల్ టు ప్రైవేట్ స్కూల్ ఎలా ఉన్నారో అలాగే అందుకుంటారు.
మాట్లాడు.
గట్టిగా గట్టిగా.
ఏమేమి కూరగాయలు?
ఆగండి. అను అను మేడం అటు అది తీసుకో.
పిల్లలు
అది ఆఫ్ చేసి.
బాగా మాట్లాడు. అదేంటది? అదేమాకు?
ఇది
అమ్మ కూరగాయలు అమ్ముతారా? అవి ఏం కూరగాయలు? అవేంటవి? ఇవేంటివి?
ఏం మునగాకు, మునగాకు.
మునగాకులా? మునగాకులా? ఓకే. ఆహా, అవేంటి?
టమాటా.
మీరు
టమాటీలు.
సరే, మీరు కొనండి.
నువ్వు
లేసుకో.
5 రూపాయలకి రావా?
5 రూపాయలకి ఇవ్వరా? ఇవ్వరా? ఇవేంటి?
చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు.
ఎంత అడుగుతున్నా?
ఎంత? 10 రూపాయలు. ఎంత? 10 రూపాయలు.
నా చెయ్యి పడిపోతుంది. అడగండి.
5.
తీకో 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 తీకో.
10 రూపాయలా? తీసుకుంటా 10 రూపాయలకి?
2 రూపాయలు.
10 రూపాయలు, 2 రూపాయలు.
10 రూపాయలు.
తీసుకో.
చిన్ని 5 రూపాయలు. 10 రూపాయలు. 5 రూపాయలు. 5 రూపాయలు. 10 రూపాయలు. 10 రూపాయలు.
Very good.
తర్వాత ఆకుకూరలకి వెళ్ళు, ఆకుకూరలు.
ఇదంతా?
చిన్న ఎంత
5 రూపాయలు. 5 రూపాయలు. 5 రూపాయలు. 2 రూపాయలు. 10 రూపాయలు వేయండి.
బొట్లో పెట్టు, బొట్లో పెట్టు.
చిన్న క్యారెట్లు ఎంత? 5 రూపాయలు. 5 రూపాయలు. 3 రూపాయలు. 3 రూపాయలకి ఎంత? ఇస్తాము. ఇదిగోండి, ఇదిగోండి. ఎంత? 5 రూపాయలు. ఎన్ని? 4 రూపాయలు. ఎన్ని?
ఏ ఎంత అడుగురా.
చిన్ని ఎంత?
10 రూపాయలు.
10 రూపాయలు.
అయ్యో, 5 రూపాయలు ఒకటి అడుగు.
5 రూపాయలు.
ఇచ్చి ఇచ్చి.
లక్ష్మి ఎవరు? అనురాధ, నేను మాట్లాడుతున్నప్పుడు తీసింది. అమ్మ, మీ తల్లులందరికీ ఈరోజు మీకు తెలుసు కదా, ఈసీసీఈడి అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్. మనకి 2.5 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు.